ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభములు. క్రీస్తు ప్రేమ జల్లులు అను వాక్య ధ్యాన గడియకు స్వాగతం. సామాన్య కాలంలో 18వ ఆదివారం. ఏలయన మానవ జీవితము సిరి సంపదల సమృద్ధిలో లేదు. లూకాసువార్త 12వ అధ్యాయం 15వ వచనం. సోదరులారా, ఈ లోకంలో సిరులు సంపదలు సమృద్ధిగా సమకూర్చుకోవడంలో, సంపాదించుకోవడంలో మన మానవ జీవిత సార్థక్యము లేదు అని ప్రభు అంటున్నారండి. ఒకనొకసారి ప్రభు ఏమన్నారు గుర్తుందా? ధనికులారా మీరు ధన్యులు అని ప్రభు అనలేదు. ఏమన్నారు? అయ్యో ధనికులారా మీకు అనర్థము అన్నారు. ఇంకా ఏమన్నారు? పేదలకు మీరు ధన్యులు, దేవరాజ్యము మీది అన్నారు. లూకాసువార్త 6వ అధ్యాయం 20వ వచనం, 24వ వచనం. పేదలకు ధన్యత, ధనికులకు అనర్థము. దీన్నే మరో విధంగా చెప్తూ, ఏలయన మానవ జీవితము సిరి సంపదల సమృద్ధిలో లేదు అని లూకాసువార్త 12వ అధ్యాయం 15వ వచనంలో ఈరోజు ప్రభు అంటూ ఉన్నారు. దాని అంతరార్థం ఏంటి? సిరి సంపదలను సమకూర్చుకోవడం, ఐశ్వర్యాలు సంపాదించుకోవడం ఈ జీవితం యొక్క ఉద్దేశం కాదు. దేవుడు మనల్ని అందుకు సృజించలేదు. తనను తెలుసుకొని ప్రేమించి సేవించి కడన ఆయనతో ఐక్యమై జీవించడానికి దేవుడు మనల్ని సృజించుకున్నాడు. అది మానవ జీవితానికి సార్థక్యం. ఈ జీవిత పరమార్థం మనం సంపాదించుకునే ఈ లౌకికపరమైన భౌతికపరమైన ఐశ్వర్యాల్లో లేదండి. మనం దేవుణ్ణి సంపాదించుకోవడంలో జీవిత పరమార్థం ఉంది. పరలోకాన్ని స్వతంత్రించుకోవడంలో ఈ జీవిత సార్థక్యం ఉంది. ఇది ప్రభు మాటల అంతరార్థం. కాబట్టి జీవితం అంటే ఏంటి? శాశ్వతమైన జీవితం ఏది? ఇహలోక జీవితం శాశ్వతమా లేక పరలోక జీవితం శాశ్వతమా? ఈ ప్రశ్నలకు ఈరోజు మనం జవాబులు కనుక్కోవాలండి. వీటికి జవాబులు దొరికితేనే ప్రభు మాటల్లోని పరమార్థం మనకు బోధపడుతుంది. సోదరులారా, జీవితం అంటే దేవునితో బంధం, ఆయనతో సంబంధం, దేవునితో నడవడం, దేవునిలో ఐక్యమైపోవడం, ఇదండి జీవితం. ఇక జీవించున్నది నేను కాదు, నాలోని క్రీస్తే అని పౌలు మహర్షిలాగా చెప్పడం గలతీయులకు రాసిన లేఖ 2వ అధ్యాయం 20వ వచనం. ఇది మన జీవిత పరమార్థం. క్రీస్తులా మనం మారడానికి దేవుడు మనల్ని సృజించారు. కానీ దీన్ని గ్రహించక మనం ఏం చేస్తున్నాం? వ్యర్థమైన దాని వెనకపడి అది దక్కక ఏడుస్తూ కూర్చుంటున్నాం. మట్టి మనుషుల్లాగా ఈ లోకంలో మిగిలిపోతూ ఉన్నాం. పరలోకానికి చెందాల్సిన మనం.
ఈ మట్టి మనుషుల్లాగా మిగిలిపోతూ ఉన్నాం. చూడండి, ఈ జీవితానికి కావలసిందంతా దేవుడు మనకి ఇచ్చారు. ఈ శరీరాన్ని ఇచ్చారు, దీన్ని పోషించడానికి ఆహారం ఇచ్చాడు, జీవించడానికి ఒక కుటుంబాన్ని ఇచ్చాడు, ప్రేమను సంతోషాన్ని పంచుకోవడానికి మన బంధువర్గాన్ని ఇచ్చాడు. అయినా మనుషుల్లో సంతోషం లేదు, మనస్సుల్లో శాంతి లేదు. కారణం, మనుషులు దేవుడిచ్చిన దాంతో సంతృప్తి పడడం లేదండి. ఇంకా ఏదో కావాలని వెంపర్లాడుతున్నారు, లోకం వెంట పరిగెడుతున్నాడు. అందువలన వాళ్ళ జీవితాల్లో హాయి లేదు, సుఖం లేదు, సంతోషం లేదు. ఎప్పుడైతే మనం అత్యాశకు పోయి దేవుని చిత్తం తెలుసుకోకుండా అది కావాలి, ఇది కావాలి, ఇంకా కావాలని ప్రాకులాడుతామో అప్పుడే మన జీవితంలో సంతోషం కరువవుతుంది, మనం అశాంతికి గురవుతూ ఉంటాం. లియో టాల్స్టాయ్ అనే రష్యన్ రచయిత ఒక కథ చెప్పాడండి. ఒకానొక ఊళ్ళో పాకోమ్ అనే ఒక వ్యక్తి ఉండేవాడట. అతడు ఆస్తిపాస్తులేం లేని పేదవాడే. అయినా కష్టపడి పనిచేసి డబ్బులు వెనకేసి 4 ఎకరాల పొలం కొనుక్కున్నాడు. దాంతో అతడికి ఎక్కలేని ఆశ పుట్టుకొచ్చింది. ఆ 4 ఎకరాలతో అతడు సంతృప్తి పడలే, ఇంకా కష్టపడి 40 ఎకరాలు కొన్నాడు. దాంతో కూడా అతడు సంతృప్తి పడలేదండి. అతనిలో ఆశ తగ్గలేదు. వేరే ప్రాంతంలో మంచి భూములు ఉన్నాయని విని ఆ 40 ఎకరాలు పొలం అమ్మేసి వేరే ప్రాంతంలో భూములు కొని అక్కడ స్థిరపడ్డాడు. భార్యతో అతడి జీవితం హాయిగానే సాగుతూ ఉందండి. ఒకసారి పట్టణంలో నివాసం ఉంటున్న తన భార్య చెల్లెలు వాళ్ళ ఇంటికి వచ్చింది. రాత్రి భోజనాలు అయిన తర్వాత ఆ అక్క చెల్లెళ్ళు కబుర్లో పడ్డారు. పట్టణ జీవితం సరదాగా ఉంటుంది అని చెల్లెలు అంటే, పల్లెటూరు జీవితం ప్రశాంతంగా ఉంటుంది అని అక్క అంది. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటే వింటూ ఉన్న పాకోము తన భార్యతో ఏకీభవించాడు, పల్లెటూరు జీవితం ప్రశాంతంగా ఉంటుందని. అయినా తనకింకా సంపాదించాలనే ఆశ ఉంది అని, ఎక్కువ సంపదలు ఉన్నప్పుడే తమ జీవితాలకు భద్రత ఉంటుందని అన్నాడు. ఇలా మాట్లాడుకుంటూ వాళ్ళు నెమ్మదిగా నిద్రలోకి జారిపోయారండి. అయితే చాటుగా ఉండి వాళ్ళ సంభాషణ వింటూ ఉన్న సాతానున్నాడే, వాడు పాకం మాటలకు ఒక విషపు నవ్వు నవ్వుకున్నాడండి. కొంతకాలం తర్వాత ఆ ఊరి మీదుగా ఒక బాటసారి ప్రయాణం చేస్తున్నాడు. ఆ బాటసారి ఎవరో వేరే చెప్పనవసరం లేదుగా, వాడే సాతాను. మనుషులను పాడు చేసే దుర్బుద్ధి గల సాతాను. మనుషులు ప్రశాంతంగా జీవిస్తుంటే వాడి కడుపు మంట. ఏదెను వనంలో ప్రశాంతంగా జీవిస్తున్న ఆదాము ఏవను అతడు ఎలా నాశనం చేశాడో మనకు తెలుసు కదా.
వాడు బాటసారి రూపంలో వచ్చి పాకోంతో అంటాడు, అసలైన సారవంతమైన భూములు కొండలు కావలి ప్రాంతంలో ఉన్నవి, వాటిని కారు చౌకగా సంపాదించుకోవచ్చు అని. ఆ బాటసారి మాటలు విన్నప్పటి నుండి పాకోంలో ఎక్కడలేని ఆశ పుట్టుకొచ్చింది. ఇక అతడు ఆగలేకపోయాడు. ఊరు వెళుతున్నానని భార్యతో చెప్పి ఆ ప్రాంతానికి ప్రయాణమై వెళ్ళాడు. ఆ మరుసటి రోజు సాయంత్రానికి కొండ ఆవలి ప్రాంతాన్ని పాలిస్తున్న రాజును కలిసి తాను ఎందుకు వచ్చాడో చెప్పాడు. ఆ రాజుగారు అతడితో అంటున్నాడు, నువ్వు సూర్యోదయం మొదలు సూర్యాస్తమయంలోపు ఎంత భూమినైతే నడిచి రాగలవో ఆ భూమి అంతటినీ నీకు ఇస్తాను అని. ఆ మాటలకి పాకోంలో ఎక్కడలేని సంతోషం కలిగిందండి. పొద్దు పొడవగానే నడక మొదలు పెట్టాలనుకున్నాడు. ఇక ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా అని ఆ రాత్రి అంతా ఎదురు చుట్టూ మొదలెట్టాడు. ఇంతలో అతడికి మగత నిద్రపట్టింది. ఆ నిద్రలో అతడు ఆ మరుసటి రోజు బోళ్ళంత భూమిని చుట్టి వచ్చినట్లు, అయితే చివరికి ఆ భూమి మీదే పడి చనిపోగా అతన్ని అక్కడ పాతిపెట్టినట్టు ఒక కల వచ్చింది. ఆ కలకు అతన్ని గబాలను మెలకు వచ్చి చూస్తే పొద్దు పొడుస్తూ ఉంది. అతడు తన కలను ఓ పక్కన పెట్టేసి గబగబా తయారై ఆ రాజు చెప్పిన చోటుకు వచ్చి నడక ప్రారంభించాడు. ముందు నెమ్మదిగా నడిచాడు. అయితే తాను ఇలా నెమ్మదిగా నడిస్తే ఎక్కువ భూమిని చుట్టి రాలేను అనుకుని నడక వేగం పెంచాడు. వీలైనంత ఎక్కువ భూమిని సంపాదించాలన్న ఆశతో చాలా దూరం వెళ్ళిపోయాడు. మధ్యలో అతడు భోజనం చేయడానికి కానీ కనీసం మంచినీళ్ళు త్రాగడానికి కానీ కూడా ఆగలేదు. ఇందులో పొద్దు దిగుతూ ఉన్నట్లు అనిపించింది. ఉదయం ఆరంభించిన స్థలానికి సూర్యాస్తమయం లోపు చేరుకోవాలి కాబట్టి పరిగెత్తటం మొదలుపెట్టాడు. ఎట్లాగైతేనే సూర్యుడు అస్తమించే లోపు తాను మొదలుపెట్టిన చోటుకు వచ్చి చేరాడు. తాను చాలా భూమిని సంపాదించుకున్నానని పాకం సంబరపడిపోయాడండి. అయితే అంతలోనే అలసట వలన అతడు అక్కడే కుప్ప కూలిపోయాడు, చనిపోయాడు. ఇక ఆ రాజు ఏం చేశాడు? ఆ చోట్లోనే ఒక గోయి త్రవ్వించి అతన్ని సమాధి చేయించాడు. అత్యాశపోయిన పాకం చివరికి సంపాదించుకున్నది 6 అడుగుల భూమి. సోదరులారా, అతడు అత్యాశపోయి ప్రాణం మీదకి తెచ్చుకున్నాడు. చూడండి, అవసరానికి అత్యాశకు మధ్య గీతను కనిపెట్టగలిగిన వాడే ఈ జీవితంలో సంతోషంగా సుఖంగా ఉండగలడు.
ఈ లోకమే శాశ్వతమని, ఈ లోక సంపదలు తమ జీవితాలకు భద్రత కల్పిస్తాయని అనుకునే వాళ్ళు పాకం లాంటి పొరపాటే చేస్తారు. ఇక ఆ అబద్ధాలనే నిజమని నమ్మించి మోసం చేసి వాళ్ళను బోల్తా కొట్టించడానికి దుష్టుడైన సాతాను ఎప్పుడూ సిద్ధంగానే ఉంటాడు. కాబట్టి మనం జాగ్రత్త పడాలి. ఈ లోక వ్యామోహాలకు దూరంగా ఉండాలి. ఈ లోక వస్తువుల మీద దురాశను మానుకోవాలి. అందుకే తన కొరకు ఈ లోకంలో ధనము కూడబెట్టుకుని వాని స్థితి ఇట్లే ఉండును, వారు దేవుని దృష్టిలో భాగ్యవంతులు కారు అని ప్రభు అన్నారు. లూకాసువార్త 12వ అధ్యాయం 21వ వచనం. సోదరులారా, ప్రభు ఈరోజు ఒక ఉపమానం చెప్తున్నారండి, లోబివాని ఉపమానం. ఒకానొక ధనవంతునికి సమృద్ధిగా పంటలు పండాయట. ఆ పంటలు చూచేటప్పటికీ అతడిలో ఒక ప్రక్క ఎక్కలేని సంతోషం, మరో ప్రక్క దిగులు. తనకు బోల్డంత సంపద ఉందన్న సంతోషం ఒక ప్రక్క, అయితే వాటిని భద్రపరచుకోవడానికి చాలంత స్థలం లేదని దిగులు మరో ప్రక్క. కాబట్టి ఆ సంపదల్ని దాచుకోవడానికి చాలిన స్థలం లేదని పాత కొట్లు పడగొట్టించి కొత్తవి కట్టాలని వాడు నిర్ణయించుకున్నాడు. ఇక అతడు తనతో తాను చెప్పుకుంటున్నాడు, నా ప్రాణమా తిను, త్రాగు, సుఖించు, నీకు కావలసినంత సంపద ఉన్నది అని. సంపదల్లోనే సుఖము, భద్రత ఉంది అని వాడు భ్రమించాడండి. అయితే ఆ రాత్రికి అతడు ఊహించడం జరిగింది. అతడు ప్రాణాలు కోరబడ్డాయట. ఓరి అవివేకి, ఈ రాత్రికే నీ ప్రాణాలు తీసివేయబడతాయి, మరి నీవు కూడబెట్టుకున్న ఈ సంపదలు ఎవరికి దక్కుతాయి అని దేవుడు అతన్ని అడిగారట. ఈ లోకం మీద, ఈ లోక సంపదల మీద ప్రాణాలు పెట్టుకుని బతికే వాళ్లకు అటువంటి నిరాశ మిగులుతుందండి. వాడు అనుభవించలేడు, ఎవరికి చెందుతుందో తెలియదు. తన సంపదలను చూచి మురిసిపోతూ, నా ప్రాణమా, నీకు అనేక సంవత్సరాలకు సరిపడు గొప్ప సంపదలున్నాయి, సుఖముగా ఉండు, తిని త్రాగి ఆనందించు అని ఆ లోబి తనతో చెప్పుకుంటూ ఉంటే, ఓరి అవివేకి, ఈ రాత్రికే నీ ప్రాణాలు తీసివేయబడునని దేవుడు అంటున్నారు. సోదరులారా, దేవుని మాటలను మనం జాగ్రత్తగా పరిశీలించాలి, గమనించాలి, వినాలి, మనసులో పెట్టుకోవాలి. అయితే లూకా గారు రాసిన గ్రీకు మూలంలోని వాక్యానికి ఈ రాత్రికే నీ ప్రాణములు తీసివేయబడును అన్నది కరెక్ట్ అనువాదం కాదండి.
గ్రీకు మూలానికి కరెక్ట్ అనువాదం ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నారు అని, లేదా ఈ రాత్రి నీ ప్రాణం కోరబడుచున్నది అని. ఇది కరెక్ట్ అనువాదం అండి. ఈ మాటలు చాలా ముఖ్యం. ఆ లోబివాడి ప్రాణాన్ని ఎవరో అడుగుతున్నారట. సోదరులారా, వాడి ప్రాణాన్ని అడిగేది ఎవరు? ఆ లోబివాడు ఏనాడు పట్టించుకొని దేవుడా వాడి ప్రాణాన్ని అడుగుతున్నది? లేదా అతని చేత అన్యాయమైన కూలీలు వాడి ప్రాణాన్ని అడుగుతున్నారా? లేదా అతడి నుండి ఏనాడు ఏ సాయము పొందని పేదలు ఇరుగు పొరుగు వారు వాడి ప్రాణాన్ని అడుగుతున్నారా? సోదరులారా, దీని గురించి మనం జాగ్రత్త పడాలండి. మనం ఎవరికైనా అన్యాయం చేస్తే, లేక ఎవరికైనా చెందిన దాన్ని మనం దోచుకుంటే, లేదా ఇతరులకు ఇవ్వవలసిన దానిని ఇవ్వకుండా దాచుకున్నట్లయితే మనం జాగ్రత్త పడాలి. వాళ్ళ ఘోష మనకు తగులుద్దండి. అయ్యో, నీవెంత పని చేస్తేవి, నీ తమ్ముని నెత్తురు నేల మీద నుండి గొంతెత్తి నాకు మొరపెట్టుచున్నది అని దేవుడు కయీనుతో అన్నారు. గుర్తుందా? ఆదికాండం 4:10. మనం మన పొరుగువానికి చేసిన ద్రోహం ఊరికే పోదండి, దానికి మనం మూల్యం చెల్లించాల్సి ఉంటుంది. ఈ రాత్రికి నీ ప్రాణము కోరబడుచున్నది అన్న మాటల సారాంశం ఇదే. లోభి అయిన ధనవంతులు తమ గురించే కానీ తమ చుట్టూ ఉన్న పేదలను గురించి ఆలోచించని స్వార్థపరులైన ధనవంతులు జాగ్రత్త పడాలి. ఈ రాత్రి నీ ప్రాణం కోరబడుచున్నదన్న ప్రభు మాటలను గురించి పర్యాలోచన చేయాలి. ఇక్కడ మనం ఒక విషయం గుర్తించాలండి. మనం గతంలో కూడా చెప్పుకున్నట్లు ధనమేంటి, సంపదలేంటి, వాటంతట అవి చెడ్డవి కాదండి. అదే నిజమైతే దేవుడు అబ్రహామును, ఇస్సాకును, యాకోబును ఐశ్వర్యవంతులను చేసేవాడు కాదు. ఇక ప్రభు శిష్యుల్లో అరిమత్తయి యోసేపు లాంటి ధనికులు కూడా ఉన్నారండి. అంటే సంపదలు వాటంతట అవి చెడ్డవి కాదు. సంపదలు మనందరికీ అవసరమే, మన అవసరాలు తీర్చేంత వరకు అవి మంచివే. కాబట్టి సంపదలను ఉపయోగించే విధానాన్ని బట్టి అవి చెడ్డవి అవుతాయి లేదా మంచివి అవుతాయండి. ఇది మనం గమనించాలి. కొందరు తమ వద్దన్న ధనాన్ని వితరణ కార్యాలకు వాడతారు, సత్కార్యాలకు ఉపయోగిస్తారు, నలుగురికి సాయం చేయడానికి. బిల్ గేట్స్ లాంటి ధనికులు తమ సంపదల్ని మానవ శ్రేయస్సు కోసం వినియోగిస్తారు. నలుగురికి మేలు చేయడానికి తమ ధనాన్ని ఉపయోగించడం వలన దానికి విలువ వస్తుంది, శ్రేష్టత చేకూరుతుంది. సోదరులారా, మనకు ఉన్నదానిని అవసరాల్లో ఉన్న పేదలతో పంచుకున్నప్పుడు మన సంపదలకు విలువ వస్తుందండి, మనకు ధన్యత చేకూరుతుంది. అయితే కొందరు తమ ధనాన్ని దుష్కార్యాల కోసం వాడతారు, పరులకు కీడు చేయడానికి ఉపయోగిస్తారు. కొందరైతే తమ స్వార్థం కోసమే వాడతారు. అటువంటి వాళ్ళు శాపగ్రస్తులండి.
ఉపమానంలో లోబివాడు ఎప్పుడూ తన గురించి ఆలోచించాడు. తాను తన ఆస్తి అన్నది తప్ప వాడికి ఇంకేం పట్టలేదు. వాడి నోటి నుండి వచ్చిన మాటలను ఒకసారి గమనించండి. నేను, నాకు, నాది, నాతో అన్న మాటలు తప్ప వేరే మాటలు వాడి నోటి నుండి రాలేదు. ప్రభు చెప్పిన ఉపమానాన్ని ఒకసారి జాగ్రత్తగా చదవండి. లూకాసువార్త 12వ అధ్యాయం 16 నుంచి 21 వచనం. ఆ లోభివాడు ఏమనుకుంటున్నాడు? నేను ఏమి చేయవలయును? పంటలు భద్రపరుచుకున్నటకు నాకు చాలినంత స్థలం లేదు. ఒక పని చేసేదను, కొట్లు పడగొట్టించి వానిని ఇంకను పెద్దవిగా కట్టేదను, అందు నా ధాన్యమును సరుకులను అన్నిటిని భద్రపరచెదను. నాతో ఇట్లని చెప్పుకుందును, నా ప్రాణమా, నీకు అనేక సంవత్సరాలు సరిపడి గొప్ప సంపదలున్నవి, సుఖముగా ఉండుము, తిని త్రాగి ఆనందముగా ఉండుము అని. సోదరులారా చూశారా వాడి నోటి నుండి ఏం మాటలు వస్తున్నాయో? నేను, నాకు, నాతో, నా ధాన్యము, నా ప్రాణము. వాడి నోటి వెంట ఈ మాటలు తప్ప మరే మాటలు రాలేదండి. అతని కళ్లకు తాను తప్ప మరెవరు కనపడలేదు. కనీసం తన ఇంట్లో పనిచేసే సేవకులు కనపడలేదు. తన పొలంలో పనిచేసే కూలీలు కానీ ఎవరు అతని దృష్టికి రాలేదు. వాడి తపనంతా తన గురించి, తన ఆస్తి గురించి, అవి తెచ్చే తన సుఖం గురించే. ఒక్క మాట దేవుణ్ణి గురించి కానీ, దైవరాజ్యం గురించి కానీ, పొరుగువాని గురించి కానీ వాడు మాట్లాడలేదండి. సోదరులారా, అటువంటి వాళ్ళ గురించి ప్రభు ఏమంటున్నారు? ఈ రాత్రికే నీ ప్రాణం కోరబడుచున్నది. దేవుని గురించి కానీ పొరుగువాని గురించి కానీ కొంచెం కూడా ఆలోచించిన వానికి ఏం మిగులుద్ది? వాడేమీ తీసుకుపోలేడు అని ప్రభు అంటున్నారండి. వాళ్ళు ఆ లోభి వాళ్ళలాగా హఠాత్తుగా పోతారని హెచ్చరిస్తూ ఉన్నారు. గుర్తించాలి సోదరులారా, అటువంటి సంపద వలన చెడు జరుగుతుందే కానీ ఎవరికి మేలు కలగదు. అందుకే వ్యర్థము అంతా వ్యర్థమే అని ఉపదేశకుడు ప్రసంగి అంటున్నాడు. నరుడు తాను విజ్ఞానంతో, తెలివితేటలతో, నేర్పుతో కృషి చేసి సంపాదించిన దానిని ఎట్టి శ్రమయు చేయని తన వారసునికి అప్పగించవలసినదే కదా, ఇదియును వ్యర్థమే అంటున్నాడు ప్రసంగి మొదటి అధ్యాయం 2వ వచనం, 2వ అధ్యాయం 21వ వచనం. అందుకేనండి ఈ లోకంలో సంపదలు కూడబెట్టుకొనవలదు అని ప్రభు అన్నారు. మత్తయి సువార్త 6వ అధ్యాయం 19 వచనం. And you see what they did in the early church. ఆదిమ క్రైస్తవ సంఘాలు అందరూ తమ ఆస్తులమ్మి అపోస్తుల పాదాల దగ్గర పెట్టారు. అపోస్తులు ఆ ధనాన్ని పేదల, వితంతుల, అనాథల అవసరాల నిమిత్తం ఉపయోగించారు. అటువంటి కార్యం వలన వాళ్ళ సంపదలకు శ్రేష్టత చేకూరింది, వాళ్ళకు ధన్యత లభించింది.
తమకు ఇవ్వబడిన సంపదలు తమకు మాత్రం సొంతం కాదు, అవసరాల్లో ఉన్న పేదలందరికీ ఉపయోగపడాలి అని గ్రహించి తమ సంపదలు నలుగురు మేలుకు ఉపయోగించేవాళ్ళు దేవుని కృపకు పాత్రులవుతారు. వాళ్ళు దేవుని బిడ్డలు అవుతారండి. దైవరాజ్యాన్ని స్వతంత్రించుకుంటారు. యదృశ్యం తన్నశ్యం అన్నారు. అంటే కనిపించేదంతా నశిస్తుంది. ఈ లోకంలో కూడబెట్టుకునే ఆస్తులు శాశ్వతం కాదు, నశించిపోతాయి, గతించిపోతాయి. ఇక అవే శాశ్వతం కానప్పుడు అవి మనల్ని ఎక్కడ కాపాడతాయండి? ఎలా కాపాడతాయండి? చూడండి, ఎంతో ధనముండి కూడా రోగాలు వచ్చినప్పుడు హాస్పిటల్లో చేరి ప్రాణాలతో బయటికి రాని వాళ్ళు ఎంతమందిని మనం చూడలేదు? ఐశ్వర్యవంతులు కరోనా కాలంలో కోట్లు కోట్లు కుమరించినా కానీ చావు తప్పించుకోలేకపోయారు. ఎంత ఐశ్వర్యవంతులైతే మాత్రం యాక్సిడెంట్ అయినప్పుడు చావును తప్పించుకోగలరండి? ఎంతమంది యాక్సిడెంట్లో కార్లు నలిగి ఛిద్రమైపోయి చచ్చిపోవట్లేదు. కాబట్టి ఎంత ఎక్కువ సంపదలు ఉంటే అంత ఎక్కువ భద్రత అని అనుకోవడం అవివేకం. సంపదల్లో సుఖముందని అనుకోవడం మూర్ఖత్వం. మనం ఇంతకుముందు చెప్పుకున్న టాల్స్టాయ్ కథలోని పాకోము అలా అనుకున్నాడు. కానీ తాను సంపాదించుకున్న భూమిని కనీసం ఒక్కసారైనా చూడకుండా చచ్చిపోయాడు. అలాగే ప్రభు ఉపమానంలోని లోబి కూడా తన సంపదలను ఒక్కరోజు కూడా అనుభవించకుండా రాత్రికే వాడు కన్ను మూసాడు. కాబట్టి మన సంపదలను ఎక్కడ కూడబెట్టుకుంటున్నామో మనం పరిశీలించుకోవాలండి. ప్రభు అన్నారు, కావున నీ సంపదలను పరలోకమందు కూడబెట్టుకునుము, అచ్చట వానిని చెదపురుగులు త్రుప్పు తినివేయవు, దొంగలు కన్నం వేసి దోచుకొనరు అని. మత్తయి సువార్త 6వ అధ్యాయం 20వ వచనం. సోదరులారా, ప్రభు మాటలు గుర్తుంచుకుందాం. పరలోక సంపదలండి శాశ్వతం. అవి మనల్ని చివరి వరకు భద్రంగా ఉంచుతాయి. దేవునితో జీవితాన్ని పంచుకోవడానికి సహాయపడతాయి. దైవరాజ్యాన్ని సంపాదించుకోవడమే సాధనాలు అవుతాయి. కాబట్టి దేవుని బిడ్డలుగా రక్షింపబడిన వాళ్ళుగా మనం పరలోకంలో సంపదలు కూడబెట్టుకోవాలి. అందుకే కనుక పరలోకమందలి వస్తువుల కొరకు కాంక్షింపుడు, మీరు మీ మనస్సులో ఇచ్చట భూమిపై పల వస్తువుల మీద కాక అచట పరలోకమునందు గల వస్తువులపైన లగ్నం చేయుడని పౌలు మహర్షి అంటున్నాడు. కొలస్సీయులకు రాసిన లేఖ 3వ అధ్యాయం మొదటి 2 వచనాలు. సోదరులారా, ఈ లోకం మీద, ఈ లోక సంపదల మీద కాకుండా పరలోకం మీద, పరలోక సంపదల మీద, పరలోక జీవితం మీద, పరలోక తండ్రితో అనుబంధాన్ని, సంబంధాన్ని కలిగి ఉండటం మీద మన మనస్సును, మన దృష్టిని నిలపగలిగినప్పుడు ఇది మనకు సాధ్యమవుతుందండి. క్రీస్తులో ఉన్నవాళ్లే అలా చేయగలరు. క్రీస్తులో నూతన వ్యక్తిగా మారిన వాడే పరలోక సంపదలను ఆశిస్తాడు, పరలోకంలో తన సంపదలను కూడబెట్టుకుంటాడు. కాబట్టి మనం ఇవాళ గ్రహించాల్సింది, దేవుని సంపాదించుకోవడంలోనే మానవ జీవిత పరమార్థం ఉంది, ఈ లోక సంపదలను సమకూర్చుకోవడంలో కాదు. క్రీస్తు వలె మారి దేవునితో ఐక్యమై పరలోక జీవితాన్ని, ఆ నిత్య జీవితాన్ని మనం అనుభవించగలిగిన నాడు మన జీవితాలకు ధన్యత, పరమార్థం ఉంటుంది. అది గ్రహించి తండ్రిని వేడుకుందాం. ఆత్మ అభిషేకాన్ని మనకివ్వమని ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. ప్రియమైన ప్రభు, మీ వాక్యాన్ని ధ్యానం చేయడానికి ఈరోజు మీరు మాకిచ్చిన ఈ సమయానికే మీకు స్తోత్రాలు. ప్రభు, మీరు ఈ లోకంలో మాకు ప్రసాదించే ప్రతీదీ మాకు మేలుకరం కావాలని మీ చిత్తం. మాకు కలిగిన సంపదలు మాకు ధన్యతను ఇవ్వాలి కాబట్టి మాకున్న దానిని మా చుట్టూ ఉన్న వారితో పంచుకునే మనస్సును మాకు ఇవ్వండి. ముఖ్యంగా అవసరాల్లో ఉన్న పేద సాధలను ఆదుకోగలిగిన ఉదారబుద్ధిని మాకు దయచేయండి. తద్వారా పరలోకంలో శాశ్వతమైన సంపదలను కూడబెట్టుకునే భాగ్యాన్ని మాకివ్వండి. మేము క్రీస్తులా మారి మా చుట్టూ ఉన్న వారిని ప్రేమించి పరలోకాన్ని, పరలోక తండ్రితో సాంగత్యాన్ని సంపాదించుకునే ధన్యతను మాకు అనుగ్రహించండి. ఆమెన్. ప్రభు కృప సదా మనకు తోడై ఉండునుగాక. ఆమెన్. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.